విద్యార్థుల సమస్యలపై పోరుబాట, దీక్ష దివస్ పోస్టర్ ఆవిష్కరణ. సో మీరు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తుందని, విద్యార్థుల సమస్యలపై త్వరలో పోరుబాట కార్యక్రమం చేపడతామని భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. ప్రభుత్వ వైఫల్యాలపై విద్యార్థి లోకం ఉద్యమించాలని, ఎక్కడికక్కడ మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఎండగట్టాలని ఆయన పిలుపునిచ్చారు. హైదరాబాద్ నగరంలో మనం చూసుకుంటే మొత్తం హైదరాబాద్ నగరంలో ఈ విధంగా దీన్ని అయితే ఈ సందర్భంగా చెప్పారన్నమాట. ఈ నెల 29న రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించనున్న దీక్షా దివాస్ పోస్టర్ని అయితే ఆవిష్కరించారన్నమాట. అయితే అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ చరిత్రలో దీక్షా దివాస్ మహాఘట్టంగా నిలిచిపోతుందని, కేసీఆర్ దీక్ష ఫలితంగానే తెలంగాణ సాధ్యమైంది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత విద్యారంగాన్ని కేసీఆర్ స్వర్ణయుగంగా తీసుకొచ్చారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వ్యవస్థను పూర్తిగా నీరు గారుస్తుందని చెప్పేసి అన్నారనమాట. ఈ నేపథ్యంలో ప్రతి విద్యార్థికి సంబంధించి చెల్లించిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏవైతే ఉన్నాయో విడుదలకు విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో వచ్చే నెల నుంచి పోరాటాన్ని ఉధృతం చేస్తున్నారన్నమాట. వేల మంది విద్యార్థులు సమీకరించి ప్రతి నియోజకవర్గ కేంద్రంలో భారీ నిరసన కార్యక్రమాలు చేపట్టాలని డిసైడ్ అయ్యారు. ముఖ్యంగా విద్యా ఉద్యోగ అవకాశాలు బీసీలకు 42% రిజర్వేషన్ పెంచుతామని కాంగ్రెస్ ఇచ్చిన హామీ ఈ అంశంపై యువతను జాగృతం చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యారు. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకుంటే 29 నుంచి విద్యార్థులకు సంబంధించి మహా ఉద్యమాలు అయితే జరగబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.